All electrical equipment work Telugu ఛానల్కి స్వాగతం. మీరైతే ఇప్పుడైతే ఏసీ అయితే క్లీనింగ్ చేసే గన్ మిషన్ అయితే చూస్తున్నారు. సో ఒక బకెట్ వాటర్ తోటే మనం ఏసీ అవుట్డోర్ని ఇండోర్ని కూడా క్లీన్ చేసుకోవచ్చు అని చెప్పేసి నేనైతే చెప్పడం జరుగుతుంది ఇందులో. సో ఈ మిషన్ అయితే చాలా రకాలుగా ఉపయోగపడుతుంది. సో ఏసీ క్లీన్ చేసుకోవడం చాలా రకాలుగా ఇది మంచిగా యూజింగ్ అవుతుందని చెప్పేసి మన ఛానల్ తరపు నుంచి చెప్తున్నాను. సో ఏసీ అనేది మనం 6 మంత్కి 3 మంత్స్కి సో క్లీనింగ్ చేసుకుంటూ ఉండాలి. ఎందుకంటే అలా క్లీనింగ్ చేసుకున్నట్లయితే మనం ఏసీ పర్ఫెక్ట్గా పనిచేస్తుందని చెప్పేసి నేనైతే చెప్పడం జరుగుతుంది. ఇక్కడ ఈ వ్యక్తి అయితే ఏసీ అయితే క్లీనింగ్ చేస్తున్నాడు, చాలా నీట్గా అయితే చేస్తున్నాడు, ఒకసారి చూడండి. సో ఏసీ కోసం మీరు ఇంకా ఏమైనా తెలుసుకోవాలనుకుంటే కామెంట్లో తెలియజేయండి. ఏసీ కోసం మీరు దేనికోసం తెలుసుకోవాలనుకుంటున్నారు, ఏసీకి సంబంధించిన ఎలక్ట్రికల్కి సంబంధించిన వస్తువుల కోసం మీరు ఏదైనా సరే మీరు కామెంట్లో తెలియజేయండి, నేను దానికోసం వీడియో ప్రయత్నిస్తాను. సో ఇక్కడైతే ఏసీ అయితే అవుట్డోర్ అయితే ఖచ్చితంగా చాలా క్లీన్ చేశారు చూడండి.